సో అందుకని ముక్కును మనం క్లీన్ చేసుకోవాలి. అంటే left right left right.
okay.
Yoga మార్గంలో ఇంకోటి ఏంటి, కపాలభాతి ప్రాణాయామం అంటారు, భస్త్రిక ప్రాణాయామం అంటుంటారు, నాడీ శుద్ధి ప్రాణాయామం అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే అందులో ఉండే భాగం ఏంటి, ముక్కు రెండు రంధ్రాలు ఫ్రీ చేయడం.
హ్మ్. ఓకే.
దానికి వేడి నీళ్ళు కానీ, స్టీమ్ పట్టడం కానీ, లేకపోతే కొన్ని రకాల పొడుము పడుతుంటారు.
హ్మ్.
మీరు చూసారు ఊర్లోకి వెళ్తున్నప్పుడు అని ముక్కు లాగి ఒక తుమ్ముతారు, ఆ తుమ్మి లోపల కఫాన్నంతా బయటకు తీస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ముక్కు రెండు రంధ్రాలు ఎప్పుడైతే క్లీన్ అవుతున్నాయో ఆకలి పుడుతుంది.
హ్మ్.
అంటే గాలి బాగా లోపలికి వెళ్ళి మోషన్ ఫ్రీ అయిన తర్వాత ఆకలి పుడుతుంది.
హ్మ్.
సో ఇది ప్రతిరోజు అందరూ చేసుకోవాల్సిన ప్రక్రియ.
ఓకే.
దీనికి ఎక్స్టర్నల్ వరల్డ్లో మనం సహకరించేది ఏంటంటే తెల్లవారిసరికి ఏమవుతుందంటే చిన్న నీటి బిందువులు, అంటే మార్నింగ్ ఐదు గంటలప్పుడు నాలుగు ఐదు బ్రహ్మముహూర్తం సమయంలో ఎక్కువ ఆక్సిజన్ లెవెల్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అందరూ లేవరు, అందరూ పడుకుంటారు.
హ్మ్.
సో బళ్ళు అన్నీ తక్కువ ఉంటాయి. ఒక పార్క్లోకి వెళ్ళి ఆ గాల్లో ఎక్కువ పీల్స్తూ ఉంటే ఆటోమేటిక్ శరీరంలో ఏమవుతుంది, ఆక్సిజన్ లెవెల్స్ బాగా ఎక్కువ న్యాచురల్గా లోపలికి వెళ్తుంది.
హ్మ్.
అంటే తినవలసిన తిని ద్వారా మనకి ఏదైతే శక్తి అందుతుందో అది తక్కువ చేసుకుంటూ ప్రాణశక్తి ఎక్కువ పెంచుకుంటున్నారు.
హ్మ్.
చేసుకోవచ్చు, ప్రాణశక్తి చేసుకోవచ్చు.
ఓకే.
దానికి ఏమున్నది, యోగ మార్గాలు, తెల్లవారి జాగింగ్లు, రైట్, చిన్న వా వాకింగ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి ముక్కులు ఫ్రీ చేసుకునే ఆసనాలు ఏవైతే కొంచెం హఠయోగాలో ఏం చేస్తాం, కొంచెం చిన్నపాటి ఆసనాలు, సూర్య నమస్కారాలు, ఇవన్నీ చేయడం వల్ల ముక్కు నుంచి లంగ్స్ వరకు ఉండే బ్లాకేజ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫ్రీ అవుతాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇదో బ్లాకు, ఇక్కడ ఒక బ్లాకు, గొంతు దగ్గర బ్లాక్ ఉంది, సో ఇక్కడ నుంచి పైప్స్ ఉంటాయి, ఇవన్నిటి నుంచి బ్లాక్స్ ఏవైతే ఉన్నాయో ఆ బ్లాక్స్ అన్నీ ఫస్ట్ ఫ్రీ అవుతాయి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
నేను మళ్ళీ దాన్ని రన్నింగ్ చేసి చేయడం అంటలే.
హ్మ్.
ఇప్పుడు ఒక రన్ చేసామనుకోండి, కెపాసిటీకి మించి ఎప్పుడైతే మనిషి రన్ చేస్తాడో అప్పుడు కాన్షియస్నెస్ పోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మీరు చూడండి, బాగా పరిగెడుతున్నాడు, ఆగిపోయి ఉంటాడు, వాడికి ఆలోచన ఉండదు, రైట్.
హ్మ్. హ్మ్.
అందుకని అంటే చిన్న చిన్నపాటి వ్యాయామం చేసుకునే ప్రక్రియ ఎప్పుడు చేసినా లంగ్స్కి ఎంత కెపాసిటీ కావాలో అంత కెపాసిటీ తీసుకుంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో దాని తర్వాత ఉండే పెద్ద ప్రక్రియ అంటే క్లీనింగ్లో ఉండే భాగం ఏంటంటే నీ బ్రీత్ని ఎంతవరకు కాన్షియస్గా హోల్డ్ చేస్తారు.
హ్మ్.
అంటే ఇప్పుడు పన్నెండు నిమిషాలు పన్నెండు సార్లు మనం నిమిషానికి తీసుకునే ప్రక్రియలో ఆరు సార్లు తీసుకోవడానికి ట్రై చేస్తారు.
ఓకే. హ్మ్. ఓకే.
దాన్ని ఇంకా తగ్గించడానికి ట్రై చేస్తారు. అంటే శ్వాస ప్రశ్వాస రెండు జరుగుతుంది.
హ్మ్.
అంటే గాలి తీసుకోవడం, గాలి వదలడం అనేది మన జనరల్ జరిగేది.
హ్మ్.
గాలి తీసుకునేది నాలుగు సెకండ్లు తీసుకుంటారు, ఆరు సెకండ్లు తీసుకుంటారు, ఎనిమిది సెకండ్లు తీసుకుంటారు.
ఓకే. హోల్డ్ చేస్తారు.
మెల్లగా మెల్లగా ఒక బెలూన్ ఎలా ఊతాం, ఒకసారి ఊతితే అది పగిలిపోతుంది హై ప్రెషర్తో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మెల్లగా ఊతుంటాం కదా, ఇలా ఇలా లంగ్స్ పెరుగుతాయి. అలాగే లంగ్స్ కెపాసిటీ పెంచుకునేది నాలుగు నాలుగు ఎనిమిది సార్లు, లేకపోతే ఆరు ఆరు పన్నెండు సార్లు, అంటే ఎంత నిమిషానికి మహా అయితే ఐదు సార్లు తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రకంగా ప్రాణాయామం చేసుకుంటే ప్రాణశక్తితో పాటు మేధాశక్తి పెరుగుతుంటుంది, అండ్ నరాల్లో రక్త ప్రసరణ బాగా నీట్గా జరుగుతుంది, హై బీపీ లో బీపీలు కంట్రోల్ అవుతుంటాయి, గుండె బ్లాకేజీలు కరెక్ట్ తగ్గుతూ ఉంటాయి, అండ్ వెయిట్ లాస్ ప్రాపర్గా అవుతుంది, ఆకలి తీరుడు, ఆకలి అరగడాలు అన్నీ జరిగితే అది ఒకటే ఒకటి ముక్కును క్లీన్ చేయడం.
ఓకే. హ్మ్. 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 ఓకే.